అయ్యప్ప స్వామి మాల కారణంగా మీలో రావాల్సిన మార్పులు ఏమిటో తెలుసుకుందాం. శబరిమలలో పెద పాదం, చిన్న పాదం అంటే ఏమిటి, వనయాత్ర ఎందుకు చేయాలో తెలుసుకుందాము. 41 రోజుల పాటు కఠిన నియమాలు పాటిస్తూ అయ్యప్ప స్వామి దీక్ష చేపడతారు. మరో ఆలోచన లేకుండా అనుక్షణం భగవంతుడి నామస్మరణలో గడుపుతారు. కార్తీక మాస ప్రారంభం నుండి మకర సంక్రాంతి వరకు ఎక్కడ చూసినా అయ్యప్ప మాలధారులు కనిపిస్తుంటారు. 41 రోజులు అత్యంత నియమనిష్టలు పాటిస్తారు. 41 రోజుల పాటు దీక్ష 41 రోజులు మాత్రమే కాదు, మండల దీక్ష గడిచిన తర్వాత కూడా 100కి 100% కాకపోయినా కొన్ని నియమాలు కొనసాగించాలి. ముఖ్యంగా ప్రవర్తన విషయంలో అయ్యప్ప మాలధారులు మండల దీక్షల్లో భాగంగా అనుసరించే నియమాలు, వాటి ఆరోగ్య రహస్యాలు. వెన్నునొప్పి తగ్గించే నేలపై నిద్ర. అయ్యప్ప మాల వేసుకున్న వారు మండల దీక్ష సమయంలో నేలపై నిద్రిస్తారు. 41 రోజుల పాటు తల కింద దిండును కూడా వినియోగించకుండా నేలపై నిద్రపోవడం వల్ల వెన్నునొప్పి తగ్గుతుంది. కండరాలు బలంగా మారుతాయి. రక్త ప్రసరణ బాగుంటుంది. నాడీ వ్యవస్థను ఉత్తేజపరిచే చన్నీటి స్నానము. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి చన్నీటి స్నానం ఆచరించడము వల్ల నాడీ వ్యవస్థ ఉత్తేజమవుతుంది. తద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ముఖంలో ప్రశాంతత ఉంటుంది. క్రమశిక్షణ, పరిశుభ్రత. నిత్యం వేకువజామునే నిద్రలేవడం, పూజ చేయడం, దీపాలు వెలిగించడం, శరణఘోషు ఇదంతా ఓ రకమైన యోగా అనే చెప్పాలి. తోటి వారికి ఇచ్చిపుచ్చుకోవడం, నిత్యం రెండు పూటల దుస్తులు మార్చుకోవడం వల్ల పరిశుభ్రత అలవడుతుంది. ప్రతికూల ఆలోచనలు రావు. అయ్యప్ప మాలలో ఉన్నన్ని రోజులు అనవసర చర్చలు, వివాదాలకు దూరంగా ఉంటారు. స్వామి ఆరాధన మినహా మరో ఆలోచన చెయ్యరు. ఫలితంగా ప్రతికూల ఆలోచనలు రావు. తద్వారా ఆలోచన సామర్థ్యం పెరుగుతుంది. దురలవాట్లకు దూరంగా నిత్యం ఓ పూట భోజనం అలవాటు చేసుకోవడం వల్ల మితాహారం తీసుకోకపోవడం అలవాటవుతుంది. పైగా శాకాహారం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. దురలవాట్లకు దూరంగా ఉంటారు. ఆరోగ్యం, మనసు, ఆలోచనలో మెరుగుదల కనిపిస్తుంది. శరీరానికి వేడినిచ్చే నల్ల దుస్తువులు. అయ్యప్ప దీక్ష చేపట్టిన వారు నల్ల దుస్తులు ధరిస్తారు. శనికి నల్ల రంగు అంటే ప్రీతి. అందుకే నల్లని దుస్తులు నిత్యం ధరించి అయ్యప్ప పూజ చేసే వారిపై శని ప్రభావం ఉండదంటారు. పైగా శీతాకాలంలో శరీరానికి నల్ల దుస్తులు వెచ్చదనాన్ని ఇస్తాయి. మానసిక ఆరోగ్యం. అయ్యప్ప మాలలో భాగంగా రుద్రాక్ష, తులసి, చందనము, స్ఫటికము, పగడాలు, తామర పూసలు ఇలా వివిధ రకాల మాలలు ధరిస్తారు. ఈ మాలలు శరీరానికి మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. నాడి జ్ఞానాన్ని ఉత్తేజం చేసే గంధము. నుదుట మధ్య భాగంలో సుగమన నాడి ఉంటుంది. జ్ఞానాన్ని ఇచ్చే ఈ నాడిని గంధం ఉత్తేజం చేస్తుంది. నేను అనే భావన ఉండదు. మాలాధారణలో నేను అనే, నాది అనే భావన నశించిపోతుంది. పేరు పెట్టి కూడా పిలుచుకోరాదు. వేసుకునే దుస్తులు మారిపోతాయి. శరీర సుఖాలు విడిచిపెట్టేస్తారు. ఆహారం, ఆచార వ్యవహార విషయాల్లో అన్ని నియమాలు పాటిస్తారు. అందుకే దీక్ష చేపట్టిన వ్యక్తులందరినీ స్వామి అని పిలుస్తారు.
41 రోజులు మండల దీక్షల్లో పాటించే ఈ నియమాలన్నీ ఆ తర్వాత కూడా కంటిన్యూ చేయాలి. అన్నీ అనుసరించడం కుదరకపోయినా బ్రహ్మముహూర్తంలో స్నానము, భగవంతుడి ఆరాధన, జీవులన్నింటిలో భగవంతుడిని చూడడము, ప్రతికూల ఆలోచనలు విడిచిపెట్టడము, మాట తీరు, ప్రవర్తనలో మార్పు, వ్యసనాలు పూర్తిగా విడిచిపెట్టడము ఇవన్నీ కొనసాగించాలని అర్థము. మాల ధరించే ముందు రోజు వరకు మద్యం, మాంసం తీసుకొని ఆ మర్నాడు మాల ధరించి మండల దీక్ష పూర్తయిన మర్నాడే మళ్ళీ యథావిధిగా మారిపోతున్నారు. ఇలాంటప్పుడు 41 రోజులు దీక్షకు అర్థం లేదని గ్రహించాలని సూచిస్తున్నారు మన పండితులు, పెద్దలు. ఎందుకంటే అయ్యప్ప మాల అనేది ఓ ప్రతిజ్ఞ లాంటిది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మానవుడు మాధవునిగా పరివర్తన చెందే క్రమమే అయ్యప్ప మండల దీక్ష. మండల దీక్ష తర్వాత ఇరుముడి కట్టుకుని శబరిమలకు చేరుకునే భక్తులు ఎక్కువ మంది రెండు మార్గాలను అనుసరిస్తారు. మొదటిది పెద్ద పాదం, రెండవది చిన్న పాదం. ఈ రెండింటికి మధ్య వ్యత్యాసం ఏమిటో తెలుసుకుందాము. అయ్యప్ప దీక్ష జీవన స్మరానికి బాటలు వేస్తుంది. కఠోర దీక్ష చేపట్టి ఇరుముడి తలపై పెట్టుకుని పదునెట్టుంబడి ఎక్కి ఆ స్వామిని దర్శించుకున్న జన్మ ధన్యమని భావిస్తారు భక్తులు. అయ్యప్ప దీక్షలో అతి ముఖ్యమైన ఘట్టం వనయాత్ర. అయ్యప్ప సన్నిధానానికి చేరుకోగలిగే మార్గాల్లో ఇదే ప్రధానమైనది. ఇరుముడిని తలపై పెట్టుకొని కల్లుం ముల్లుం కాలికి మెత్తై స్వామియే శరణమయ్యప్ప అంటూ ఉత్సాహంగా సాగుతుంది వనయాత్ర. పుణ్యనదుల్లో స్నానమాచరించి దట్టమైన వృక్షాల మీదుగా వచ్చే ఔషధ గాలులను పీల్చుకుంటూ ఏదో తెలియని శక్తితో ముందుకు సాగిపోతారు. ఇది సాక్షాత్ అయ్యప్ప స్వామి నడిచిన వెళ్ళిన మార్గమని చెబుతారు. అయ్యప్ప మాల ధరించిన స్వాములు శబరిమల దర్శనం కోసం పెద్దపాదం మార్గంలో కొందరు, చిన్నపాదం మార్గంలో మరికొందరు వెళతారు. ఇంతకీ పెద్దపాదం, చిన్నపాదం అంటే ఏమిటి, ఎలా చేరుకోవాలి, జీవితకాలంలో ఒక్కసారైనా వనయాత్ర చేయాలని ఎందుకు చెప్తారో తెలుసుకుందాం. మండల మకర విలక్తు సందర్భంగా అయ్యప్ప ఆలయం తెరుచుకుంటుంది. నిత్యం భక్తుల సందడి సాగుతుంది. డిసెంబర్ 26 వరకు మండల మకర విలక్తు జరుగుతుంది. 3 రోజుల పాటు స్వామి సన్నిధిని మూసివేసి తిరిగి డిసెంబర్ 29న తెరుస్తారు. ఏటా జనవరి 15న మకర జ్యోతి దర్శనం ఉంటుంది. 18 మెట్లు ఎక్కిన తర్వాత అయ్యప్ప స్వామి జ్యోతిగా మారి అంతర్ధానమయ్యారని భక్తుల విశ్వాసం. అందుకే ఈ జ్యోతి దర్శనానికి భారీగా భక్తులు పోటెత్తుతారు. పూర్తి స్థాయిలో యాత్ర చేయాలి అనుకుంటే శబరిమల యాత్ర చాలా కష్టంతో కూడుకున్నది. ఎలిమిలి నుంచి ప్రారంభమయ్యే యాత్రలో భాగంగా కొండలు, అడవులు, రాళ్ళు, రప్పలు దాటుకుని శబరిమల చేరుకుంటారు. పెద్దపాదం నుండి కష్టతరంగా సాగే యాత్ర చిన్నపాదం నుండి కొంత సులువుగా ముగుస్తుంది. పెద్దపాదం అంటే ఏమిటో తెలుసుకుందాం. పెద్దపాదం అంటే వనయాత్ర అని పిలుస్తారు. ఎరుమెలి దగ్గర ప్రారంభమయ్యే యాత్ర సుమారు 58 కిలోమీటర్ల దూరం కాలినడకన భక్తులు స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. అడవి గుండా సాగే పెద్దపాదం యాత్ర రాళ్ళు రప్పలతో నిండి ఉంటుంది. ఎక్కడ రోడ్డు కనిపించదు. మధ్య మధ్యలో పక్షులు, జంతువులు, సెలయేర్లు, లోయలు కనిపిస్తాయి. ఈ దారి మొత్తం ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళితే ఆ అనుభూతే వేరు. ఎలిమిరిలో ఉన్న వావర్ స్వామిని ముందుగా దర్శించుకొని అక్కడ పేటతుల్లై అనే నృత్యం ఆడుతారు. పేటతుల్లై తర్వాత ధర్మశాస్త్ర ఆలయంలో ధనుర్బాణధారి అయి అయ్యప్పను దర్శించుకుంటారు. ఇక్కడ నుంచి భక్తులు వనయాత్ర మొదలవుతుంది. శబరిమల చేరుకునేందుకు వనయాత్ర అత్యంత కష్టంగా సాగుతుంది. అప్పటి రోజుల్లో శబరిమల చేరుకునేందుకు వనయాత్రను అనుసరించేవారు. ఆ తర్వాత మారిన పరిస్థితులు, భక్తుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని చిన్నపాదం యాత్రను ప్రారంభించింది దేవస్థానం. అనంతరం కేరళ ప్రభుత్వం బస్సు సౌకర్యం కల్పించింది. ఈ ప్రాంతం మొత్తం ఎన్నో వనమూలికలు ఉంటాయి. నడక మార్గంలో ఆ మూలికల నుంచి వీచే గాలి ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే ఒక్కసారైనా వనయాత్ర చేయాలంటారు. పెదపాద మార్గంలో భాగంగా అలుద నది నుంచి రెండు రాళ్ళు తీసుకొని ఆ రాళ్లను కలిద ముకుండ అనే ప్రదేశంలో వేస్తారు. ఆ మార్గంలో అన్నింటికన్నా కష్టమైన శిఖరాలంటే కరిమల, నీలిమల. అత్యంత కష్టమైన ఈ మార్గాన్ని దాటేందుకు స్వయంగా స్వామివారు సహాయం చేస్తారని భక్తుల విశ్వాసము. శబరిమల ఆలయం తెరిచిన ప్రతిసారి పెద్దపాద మార్గం ఓపెన్ చెయ్యరు. కేవలం మకర విలక్కు సమయంలో ఓపెన్ చేసి తిరిగి సంక్రాంతి తర్వాత జనవరి 20న పెదపాదం మార్గం మూసేస్తారు. చిన్నపాదం అంటే 3.5 నుంచి 5 కిలోమీటర్ల దూరము. పెద్దపాదం మార్గంలో శబరిమల చేరుకుని వాళ్ళు చిన్నపాదాన్ని ఆశ్రయిస్తారు. పంబా దగ్గరున్న కన్నెమూల గణపతికి టెంకాయ సమర్పించి యాత్ర మొదలు పెడతారు. మొదటిసారి మాల వేసుకున్న వారు తీసుకొచ్చిన బాణాన్ని శరంగుత్తి దగ్గర విడిచిపెడతారు. ఇక్కడి నుంచి సన్నిధానానికి చేరుకోవడం అత్యంత సులభం. కేవలం 3.5 నుంచి 4 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇరుముడి పట్టుకునే భక్తులు మాత్రమే ఈ 18 మెట్లు ఎక్కే అవకాశం ఉంటుంది. మీలో ఓం స్వామియే శరణం అయ్యప్ప.